Hi guys, good evening, welcome back to our channel.
నీది ఏ ఊరే చిన్నదాన,
నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని నేనైతే బాగానే ఉన్నాను. ఏటైంది, నాకు మాటలు రావట్లేదు. సో ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
విజయనగరం జిల్లాలో బొబ్బిలి మా ఊరే, బొమ్మ బొబ్బిలి మా ఊరే.
తినేస్తాను. మంచి హుషారుగా ఉన్నారు. రేపు వెళ్తున్నాము మా ఊరికి, అందుకోసం ఈ హుషారు అనమాట. కన్నోరింటి నుంచి అత్తోరింటికి వెళ్ళబోతున్న ధరణి అనమాట.
మీరు ఎంతమంది మీ హోమ్ టౌన్స్ని వదిలేసి సంక్రాంతి పండుగ మళ్ళీ మీ హోమ్ టౌన్కి వస్తున్నారో కామెంట్ చేయండి. నా కెరీర్లో నా కెరీర్ టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టార్ట్ అయింది, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఉన్నాము. Fourteen years of my entire career ఏ పండగకి కూడా నేను మిస్ అయింది లేదు.
ఉండు,
సంక్రాంతి పండగ అంటే ముందుగానే లీవులు పెట్టేస్తాం. పోరాడి కొట్లాడి గొడవలు పడైనా లీవ్ తీసేసుకుని అయితే నేను పండగకి కంపల్సరీగా అటెండ్ అవుతా ఉన్నాను. లైక్ ఆల్రెడీ ఈ సంవత్సరం కూడా ఆల్రెడీ టూ డేస్ లీవ్ తీసుకున్నాను. బట్ చిన్న ట్రైనింగ్ ప్రోగ్రామ్ పడడం వల్ల ఈ రెండు రోజులు మేము వైజాగ్ అత్తవారింటికి అయితే వచ్చాము.
ఇక్కడ ఉండిపోవాల్సి వచ్చింది.
అంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్ అని కాదు, లైక్ పండగకి అత్తవారింటికి రావాలి కదా. సో రాకపోతే మళ్ళీ కొంతమంది అలుగుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. కనీసం పండగకి పుట్టింటికి మా ఇంటికి తీసుకెళ్ళకపోతే ఎలాగా అని చెప్పేసి ఇంట్లో భోజనాలు కూడా పెట్టరు అనమాట.
అస్సలు నాకు అటువంటి ఫీలింగ్స్ ఉండవండి, అంత లేదు.
సో ఆ ఒక్క రీజన్ తోటే నేనైతే పండగకి ముందే ఒక రెండు రోజులు వీళ్ళతో అత్తవారితో సెలబ్రేట్ చేసుకొని మా ఊరు వెళ్ళిపోదామని చెప్పేసి ప్లానింగ్ అయ్యి ఇప్పుడు సాటర్డేనే వచ్చేసాం అనమాట. Saturday, Sunday, Monday, Tuesday four days అయితే ఇక్కడ ఉంటాం.
Saturday night ట్వెల్వ్కి వచ్చాము.
జస్ట్ త్రీ డేసే. ఎప్పుడు భోగి, సంక్రాంతి ఆ మూడు రోజులకి మా ఊరు వెళ్తాం అనమాట.
చెప్పింది మాట్లాడినెవరు? సాటర్డే నైట్ వచ్చాము ట్వెల్వ్కి. సండే నిన్న ఉన్నాము, నిన్న బయట తిరుక్కునే ఉన్నాము. ఈ రోజు ఇప్పుడు ఒక ఫోటో షూట్కి వెళ్తున్నాము. వీడియో షూటా ఫోటో షూటా?
ఇప్పుడు వెళ్తున్నాము, ఇప్పుడు టైం ఏడవుతుంది.
pongal theme. అతను తెల్లవారు ట్రైనింగ్ వెళ్ళారు, అతను అవసరానికి. ఇంకా మా అమ్మ వాళ్ళతో నుండి ఎక్కడున్నారు చెప్పండి.
నువ్వున్నావు లేదా నీ ఫ్యామిలీతో నువ్వు స్పెండ్ చేసే టైం నీకు ఇచ్చాను కదా.
నేను చూడు ప్రతిసారి పండగంటూ పూట పండగంటూ పూట నీతోని పాట అత్తారింట్లో నేను కూడా కలిసి ఉంటాను.
ఒక క్యూట్ మూమెంట్స్, ఒక బెస్ట్ మూమెంట్స్, ఆ ఫీల్.
అలాగ ఉండాలి ఫ్యామిలీతో ఉండడం అంటే, అంతే కదండి. సో అదే అనమాట. ఇప్పుడైతే పొంగల్ థీమ్తో ఒక ఫోటోషూట్ ప్లాన్ చేస్తున్నాం మేమైతే, అందుకోసం అయితే రెడీ అయ్యాము.
ఏ ఏ ఎందుకు పీకుతావు?
ఫోటో డెస్టినేషన్కి వెళ్తాం అనమాట.
Stay tune for the best photos. Last time అయితే వైరల్ చేసి పడేశారు ఇన్స్టాగ్రామ్లో, ఇప్పుడు కూడా అలాగే చేసేయండి. సో వెయిట్, ఇదే డ్రెస్సులు అనమాట.
ముందు
మా డ్రెస్సులు ఎలాగ ఉన్నాయో కూడా మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే గ్రీన్ కలర్ షర్ట్ తేడా తేవడం మర్చిపోయాను నేను. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళకి డ్రెస్ కోడ్లు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ముగ్గురు అయితే ఒక డ్రెస్ చేస్తారు. వాళ్ళకంచి ఒకసారి చూపించి అదిగోండి కాంబో డ్రెస్సెస్ అయితే వీళ్ళు ముగ్గురు వేస్తారు.
ఆ గీతిక, లెనిషా, అలా చూడు.
నాకు ఆ గ్రీన్ కలర్ షర్ట్ ఉంటే బాగుండేది.
ఏమమ్మా గాజులు సూపర్ సూపర్. నీదే ఇందాక కొన్నిది వేసింది. పాప మా ఆయన ఫీల్ అవుతాడు అతనికి సేమ్ డ్రెస్ లేదని. యాక్చువల్గా మేము ఈ సంక్రాంతి కోసం ఫోటోషూట్ అయితే ఏం ప్లాన్ చేసుకోలేదు ముందుగా. ఇదైతే సడన్గా అప్పటికప్పుడు అనేసుకున్నాం అనమాట. ముందు రోజు అనుకున్నాము, మరుసటి రోజు ఇంకా ఓకే చేసేసాము. యాక్చువల్గా లెనిషా పాప బర్త్డేకి కూడా ఈ బ్రోనే ఫొటోస్ అయితే తీశారనమాట. అప్పుడు కూడా చాలా బాగా తీశారు. ఈ బ్రో అయితే మాకు ఒక వన్ మంత్ నుంచి అంటున్నారు, Dharani sister please sister పొంగల్కి మంచిది ప్లాన్ చేద్దామని చెప్పేసి. బట్ నాకు తర్వాత ట్యూబెక్టమీ ఆపరేషన్ అయింది కదా, సో నేను లైట్ తీసుకున్నా, ఇప్పుడేం వద్దులే తర్వాత ఎప్పుడో పెట్టుకుందామని. బట్ ఆ బ్రదర్ అయితే మాత్రం చాలా ఎంకరేజ్ చేసేది, పర్లేదు సిస్టర్ సింపుల్గా ఒక టూ అవుట్ఫిట్స్ అయినా చేద్దాము, ఎక్కువ టైం వద్దు, ఒక టూ టు త్రీ అవర్స్లో కంప్లీట్ చేసేద్దాము అని అంటే, అప్పుడైతే ఫోటో డెస్టినేషన్ స్టూడియో ఉంది విజయనగరంకి అండ్ వైజాగ్కి మధ్యలో దాకమర్రి అనే ఊర్లోని. అక్కడ సెట్స్ లొకేషన్స్ ఉన్నాయండి, వావ్ అసలు అమేజింగ్గా ఉన్నాయన్నమాట. టెంపుల్ థీము, నెక్స్ట్ అక్కడ చాలా రకాల థీమ్స్ ఉన్నాయి, కిడ్స్ థీమ్స్ కూడా ఇంకా సపరేట్ సపరేట్గా ఉన్నాయి. మాకు వీలైనంత వరకు ఆ టూ అవర్స్లో ట్రెడిషనల్ వైబ్స్ ఏవి ఉన్నాయో అక్కడైతే మేము తీసుకున్నాం. పొంగల్ థీమ్స్ అవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఆ సెట్స్లో. ఫోటో డెస్టినేషన్ స్టూడియో మీకు ఎవరికైనా తెలుసుంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, చాలా బాగుంటుంది. దాకమర్రి ఊరు మీకు గూగుల్లో కూడా వచ్చేస్తుంది, ఫోటో డెస్టినేషన్ స్టూడియో గూగుల్ మ్యాప్స్లో కూడా ఉంటుంది అనమాట. సెర్చ్ చేసి చూడండి. మీరు మీ ఒకేషన్స్కి ఎక్కడికైనా సెలబ్రేట్ చేసుకోవాలి, ఇలాంటి ఫొటోస్, ప్రీ వెడ్డింగ్ షూట్స్ లేదా కిడ్స్ బర్త్డే షూట్స్ ఏవి ప్లాన్ చేసుకుందామన్నా ఒకసారి ఫోటో డెస్టినేషన్ స్టూడియో వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సూపర్గా ఉన్నాయి అక్కడ లొకేషన్స్. ఇంకా అదొకటే నేను చెప్పగలను. ఇంకా కొంచెం సేపు ఫొటోస్ అన్నీ తీసుకొని ఇంకా మేము రిటర్న్ అయితే వచ్చేసాము. ఈ ఫొటోస్ మీరు చూడాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ Dharani Gudla పేజ్లో, అలానే దర్శతి పేజ్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి మీరు చెక్ చేయాలనుకుంటే చెక్ చేయొచ్చు. నైట్ మేము ఆ షూట్ అయ్యి వెళ్ళేసరికి ఇంటికి ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే లెనీషా పాపకి భోగిపల్లికి ఏమైనా ఐటమ్స్ తీసుకుందామని చెప్పేసి వైజాగ్ మొత్తం తిరిగాను. బట్ అక్కడెక్కడ నాకు దొరకలేదనమాట. ఇంకెందుకు ఇంటికి వచ్చేసి మా అమ్మ నాలుగు రోజులు బట్టి అమ్మ నువ్వు పండగకి వెళ్ళిపోయే ముందు ఇంటి దగ్గర ముగ్గేయి అంటే తనకి ఇంటి దగ్గర ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. పెట్టేసి మేమైతే సీతారాంపురం వెళ్ళడానికైతే రెడీ అవుతున్నాం. ఎందుకంటే మా ఆయనకి ట్రైనింగ్ టూ డేస్ ఇచ్చారు. టూ డేస్ ట్రైనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను ముగ్గేసరికి మా ఆయన కూడా వచ్చేసారనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా లగేజ్లు సర్దడం అయితే అక్కడ నుంచే స్టార్ట్ చేసాము. ఈ ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే సింపుల్ ముగ్గే వేసాను.
ఊరు వెళ్ళిపోతా మామా, మా ఊరు వెళ్ళిపోతాం మామ, అందుకోసమే ఇవన్నీ సర్దుతున్నాం అనమాట. ఆల్రెడీ ఇందాకే నేను అన్ని సర్దేశాను. ఆయన ఇప్పుడే ట్రైనింగ్ నుంచి వచ్చారనమాట. సో అతను కొన్ని బ్యాగులు గట్ట సర్దుకోవాలి, అతను బట్టలు గట్ట ఎక్కువ ఉన్నాయి. ఇగోండి అన్నీ ఒక దగ్గర పెట్టేశాక మొత్తం చూపిస్తాను మా అత్తవారింటికి లగేజ్ ఎంత పట్టుకెళ్తున్నామా అన్నది. రాంపురంకి తీసుకెళ్తున్న లగేజ్ అనమాట. ఇవి యాక్చువల్గా కలర్స్ అమ్మలింటి దగ్గర నుంచి ఎప్పటి నుంచో ఉన్నాయన్నమాట. ఈసారి పట్టుకెళ్ళిపోతున్నాను అక్కడికి.
మనం తెచ్చినవి
అవి ఏదో బ్యాగ్ ఆ కింద బ్యాగ్లో ఉంటాయి. ఇవి వచ్చేసరికి స్వెటర్ల బ్యాగు, ఇవి వచ్చేసరికి చాక్లెట్స్ బిస్కెట్స్. అంటే
ఎందుకు చెప్పు? చాక్లెట్స్ బిస్కెట్స్ ఎందుకు తినడానికి?
అదే చెప్తున్నాను కదా, నేను తినడానికి కాదు. రేపు లెనిష పాపకి భోగిపళ్ళు పోస్తాం కదా నాని, లాస్ట్ ఇయర్ కదా, ఇంకా థర్డ్ ఇయర్తో ఫైనల్ కదా. మన ఇంట్లో రేపు పొద్దున ఇంకా పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా ఎవరు లేరు కదా, కొంచెం బాగా మంచిగా చెయ్యాలని చెప్పేసి పిల్లలకి బిస్కెట్లు చాక్లెట్లు పంచుదామని ఎక్కువే తెప్పించాను, ఫైవ్ స్టార్ చాక్లెట్స్ గట్టా.
ఎంత బాగా స్వీట్ అసలు పిల్లలు పుట్టిన
ట్యూబెక్టమీ ఆపరేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ
నీకైపోయింది ఇంట్లో అంటావా?
ఇది భలే ఉంది. ఇంట్లో ఇంకెవరు ఉన్నారు మన ఇంట్లో?
ఇంకెవరంటే
అక్క గురించి అంటారు వాళ్ళ, అది వాళ్ళ ఒపీనియన్. ఇప్పుడు మన పిల్లలంటే వీళ్ళిద్దరి కింద వస్తారు. వాడు మన పిల్లడే, కానీ ఏదైనా కడుపును పుట్టింది అది తేడాగా ఉంటది కదా నాని, ఎవరి రక్తం వాళ్ళది అన్నట్టు.
దండిచ్చారు.
Super super. So ఇక్కడైతే మా ఆయన బట్టలు సర్దుకుంటున్నారు. ఇవైతే బ్యాగ్స్ అన్నమాట. సో ఇలాగా అన్నీ అమర్చుకున్నాము, వెళ్తున్నాం. అంటే ఇందులో రేగుపళ్ళు, పువ్వులు, చిల్లర కాయిన్స్ కూడా మా నాన్న అయితే ఇక్కడే ఇచ్చేసారనమాట. భోగి పళ్ళు పోయడానికి రాము, మీరే పోసి అని చెప్పేసి. ఈ బిస్కెట్స్, చాక్లెట్స్ కూడా మా డాడీ డబ్బులతోనే పెట్టుకున్నారనమాట. నేను డబ్బులు ఇస్తానన్నా తీసుకోలేదు. ఇగోండి, ఒక టూ హండ్రెడ్, ఒక ఎయిట్ హండ్రెడ్ ఎంతో మొత్తం ఒక వెయ్యి బిల్లు. అది కాక నాకు బొట్టు పెట్టి వెయ్యి రూపాయలు యథావిధంగా ఇచ్చేసారు. ఈ పువ్వులు ఇంటికి దేవుడికి అనమాట. నీకే ఇచ్చారు, తాత ఇచ్చారు. అమ్మో తీయకూడదు ఇప్పుడు, అమ్మో రేపు రేపు
రేపు భోగి పళ్ళు మేము మొక్కకొని కైట్లు ఎగిరిస్తాం.
కైట్లు ఎగురుతావా? ఓకే. సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడు ట్రాఫిక్ అయితే అంతగా ఏం లేదు, ఏమో చూడాలి దారిలో ఎక్కడైనా బుక్ అయిపోతామేమో. ప్రస్తుతానికి అలా నడిచేస్తుంది బండి.
ఇవాళ
సీతాపురం వెళ్తున్నామని గీతిక ఆనందం.
ఎందుకు వెళ్తాము గీత సీతాపురం ఎందుకు వెళ్తున్నాము?
చెలికి భోగి పళ్ళు
తర్వాత pongal celebrations.
చెల్లికి భోగి పళ్ళు,
Pongal celebrations. నాకు అలాగా పొంగల్ సెలబ్రేషన్స్ స్కూల్లో అయ్యాయి కదా.
స్కూల్లో పొంగల్ సెలబ్రేషన్,
అలాంటివి ఇప్పుడు ఇంటి దగ్గర చేసుకుంటాం మనం. సీతాపురం తాతాలు ఉన్నారు కదా, వాళ్ళతో పొంగల్ సెలబ్రేషన్స్ చేసుకుంటాం, కొత్త బట్టలు వేసుకుంటాం, గేమ్స్ ఆడతాం, పాడతాం.
తాతమ్మలతోనే హ్యాపీగా ఉంటాం. ఓకేనా?
మనము
ఏమైతే నైన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా మొబైల్ దగ్గరలో కూడా వెళ్ళలేదనమాట. రామభద్రపురం ఇలా దాటుతున్నాము. మధ్యలో మానాపురం వస్తే అక్కడైతే స్వీట్ షాప్ దగ్గర అయితే స్వీట్స్ అయితే కొన్ని తీసుకున్నాము, ఇంటికి వెళ్తున్నాం కదని చెప్పేసి. ఇందులో మా ఆయన అయితే ఒక దగ్గరికి వెళ్ళారు, మీకు నేను చూపిస్తా. పిల్లాన్ని పక్కన పెట్టుకొని కూడా అంత ధైర్యంగా వెళ్తారంటే మీరే అర్థం చేసుకోవచ్చు. అతను తీసుకొచ్చినప్పుడు చూపిస్తే వెయిట్ అది అక్కడ ఉన్నారనమాట. అతను గట్స్కి మెచ్చుకోవచ్చు. చూడండి ఏం పట్టుకొచ్చారు.
నాని ఏం పట్టుకొచ్చావు నాని?
ఎలా కొంచెం
నాని పిల్లాన్ని పక్కన పెట్టుకొని అటువంటి పనులు చేయడం మంచిదేనని
ఒక ఫుల్ బాటిల్, రెండు బీర్ బాటిల్.
చూసారా ఇలా మాట్లాడుతారు.
తెలంగాణలో ఐదు సంవత్సరాలు ఉన్న ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే ఎలా దాన్ని? సంపాదించాలి, తినాలి, తాగాలి, ఎంజాయ్ చేయాలి. మళ్ళీ సంపాదించాలి, తినాలి, తాగాలి, ఎంజాయ్ చేయాలి.
ఇప్పుడు ఇప్పుడు నేను మంచి పిల్లని అంటావా చెడ్డ పిల్ల అని అంటావా?
డబ్బులు ఇవ్వలేదు కాబట్టి చెడదాన్ని. అసలు యాక్చువల్గా నువ్వు వెళ్ళి కొనుక్కొని వస్తావేమో అనుకున్నాను.
అవును మరి. సో నేనైతే ఏమి అననండి. సో అదే మా ధైర్యం, మా ఆయనకి ధైర్యం అనమాట. అందుకోసమే చక్కగా తెచ్చుకున్నారు.
నేను తాగను, మా ఫ్రెండ్స్ కోసం వెళ్ళి.
ఇంక ఇంటికి అయితే వచ్చామన్నమాట. లగేజ్ దించినప్పుడు అయితే వీడియో తీయడం అవ్వలేదు, అందుకోసమే తీయలేదు. ఎక్కడికి వచ్చావు? ఇంకా స్వీట్ ఇందాక తీసుకున్నాము, ఆ స్వీట్ అనమాట అత్తమ్మ గారికి ఇచ్చేసిన. ఏకి ఎవరి దగ్గర ఉన్నారు మీరు? ఎక్కడున్నారు? మయ్యా మీ ఇంటికి వచ్చావా? ఇది చూడండి అప్పుడే ఎక్కిపోయింది అనమాట. అగో తాతి అంటే ఇచ్చేసారు.
అమ్మ ఇదేంటి అంటించినట్టు ఉందా? అంటే రాదు.
ఏంటి తల్లి?